నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ సూరన్న. ప్రస్తుతం నేను నల్గొండ జిల్లాలోని మునుగోడు నియోజకవర్గంలోని కొంపల్లి అనే గ్రామంలో ఉన్నాను. నేను ఏ గ్రామంలో ఉన్నా నేను పుట్టిన గ్రామం మీద నాకు ప్రేమ ఉంటుంది. నేను పుట్టిన గ్రామం గంగాపూర్ గ్రామం, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా, తెలంగాణ రాష్ట్రమే. అయితే ఇక్కడ నేను వచ్చినప్పుడు సెల్ ఫోన్ ఓపెన్ చేస్తే మా గంగాపూర్ గ్రామం నుండి సర్పంచ్ అభ్యర్థులుగా ముగ్గురు వ్యక్తులు నిలబడ్డారు. బీజేపీ నుండి, కాంగ్రెస్ నుండి, బీఆర్ఎస్ నుండి. అంటే వీళ్ళు బలపరిచిన అభ్యర్థులుగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా డోకి మధునక్క, బీజేపీ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా మన చాప్లే రోజా, బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా డోకే రాణి, ఈ ముగ్గురు నిలబడ్డారు. అయితే వాట్సాప్ చూస్తే మాత్రం దాంట్లో కత్తెర గుర్తుకే మన ఓటు, గంగాపూర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థి డోకే మధునక్క గారి మేనిఫెస్టో అని ఒక మేనిఫెస్టో వచ్చింది. నిజంగా దీంట్లో దాదాపు 10 అంటే ఒక ఎమ్మెల్యే ఒక ఎంపీ ఇవ్వలేని హామీలు కూడా డోకే మధునక్క గారు ఇచ్చారు. మరి అవన్నీ నెరవేరుస్తాయా లేదా లైవ్లో తనతో మాట్లాడతా. ఫస్ట్ మేనిఫెస్టో ఏంటంటే గంగాపూర్ గ్రామ పంచాయతీలో ప్రతి పేదింటి ఆడబిడ్డ పెళ్లి కనుక 10,016 రూపాయలట. అర్థమైందా? 10,016 రూపాయలట ప్రతి ఎవరైతే ప్రతి పేదింటి ఆడబిడ్డకు పెళ్లి చేయాల్సి వస్తే కానీ వాళ్ళ కోసం 10,016 రూపాయలట మధునక్క ఇస్తారట గెలిస్తే. ప్రతి నెలలోని మొదటి సోమవారం రోజున ప్రజా సమస్యలపై చర్చలు, వాటిపై పరిష్కరించే దిశగా సమాలోచన చేయడం కొరకు ప్రజావాణి కార్యక్రమం. అంటే మనం మున్సిపల్ ఆఫీసులో చూస్తాం, మండల కేంద్రాల్లో, జిల్లా కేంద్రాల్లో ప్రజావాణి కార్యక్రమం చూస్తాం మేము. కానీ ఇక్కడ గ్రామంలో కూడా ప్రజావాణి ప్రతి సోమవారం పెడతాం, సమస్యలు పరిష్కారం అన్నట్టు తను రాసింది. మళ్ళీ గంగాపూర్ గ్రామంలోని క్రికెట్ స్టేడియంను మినీ స్టేడియంగా మార్చకు ప్రభుత్వంతో చొరవ తీసుకొని సంప్రదింపులు జరిపి అందుకు తగు కృషి చేయటం. నాలుగోది, మొదటి సంవత్సరంలో అంబగట్ట గ్రామంలోని హనుమాన్ గుడి నుండి పోచమ్మ గుడి వరకు, రాటిమెంగులు ఇంటి వద్ద నుండి కొట్రంగి పోచ ఇంటి వరకు, అలాగే ముత్యాల లచ్చయ్య ఇంటి వద్ద నుండి బాసపోయిన శంకర్ ఇంటి వరకు సీసీ రోడ్లు నిర్మిస్తారట. ఐదోది, గంగాపూర్ గ్రామంలో వార్డులో అవసరం ఉన్న ప్రతి చోట సీసీ రోడ్ల నిర్మాణం అట. 6, గంగాపూర్ గ్రామ ప్రధాన సమస్య అయినటువంటి కాలువపైన వంతెన నిర్మాణం అట. సర్పంచ్ యొక్క పదవి కాలం గంగాపూర్ గ్రామ పంచాయతీలో జన్మించిన ప్రతి ఆడబిడ్డ పేరిట 5,016, అంటే పదవి కాలం ఉన్నప్పుడు 5,016 ప్రతి సంవత్సరం జమ చేస్తారట. ఫిక్స్డ్ డిపాజిట్ అట ఇది. 8, అర్హులైన అందరికీ వృద్ధాప్య వికలాంగులు, వితంతులకు పింఛన్లు, ఇది ప్రభుత్వం చేసే ఎట్లా. 9, సర్పంచ్ పదవి కాలంలో చనిపోయిన వ్యక్తి అంత్యక్రియల ఖర్చును ఆ వ్యక్తి కుటుంబానికి 3,016 రూపాయలట. 10వది, అర్హులైన యువతి యువకులు ప్రభుత్వ పథకాలు అందరూ కృషి చేయడమట. ఇది 10 హామీ. ఇవన్నీ నెరవేరాలంటే దాదాపు ఆస్తులన్నీ అమ్ముకోవాల్సి వస్తాయి మధునక్క గారు. మరి ఇవన్నీ ఉన్నాయి, మరి ఆస్తులు మరి ఒకసారి మరి లేవా, మరి ఎట్లా ఒకసారి కాల్ చేసే ప్రయత్నం చేశాను నాకు.
ఒకసారి కాల్ చేసే ప్రయత్నం చేద్దాం మిత్రులారా లైవ్లో. మరి ఇవన్నీ హామీలు 3016 రూపాయలు ఇవ్వడం, 10,016 రూపాయలు ఇవ్వడం, 5,016 రూపాయలు ఫిక్స్డ్ వాటి డిపాజిట్ చేయడం, సీసీ రోడ్డు నిర్మాణం చేయడం, ఇదంతా చాలా కష్టతరం కదా. ఒకసారి లైవ్లో. హలో తిరుపతి, హలో మదనకు ఉందా?
అమ్మ వేరే దగ్గర ఉంది, నేను ఇక్కడ అంబాట్లో ఉన్నా. అమ్మ గంగాపూర్లో ఉంది.
అవునా? ఎవరు ఇప్పుడు అమ్మ పక్కన ఎవరున్నారు మరి పక్కన మాట్లాడాలంటే?
మాట్లాడాలంటే జిల్లనా అని ఉన్నాడు.
ఇంకెవరున్నారు?
కంబాల మధుకర్ ఉన్నాడు.
అవునా? ఒకసారి లైన్లో కలుపుతావా? కలుపుతా, ఎవరికైనా మాట్లాడతా నేను.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आपका कॉल होल्ड पर है। लाइन पर बने रहें या कुछ देर बाद कोशिश करें।
The person you are speaking with has put your call on hold. Please stay on the line. మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आपका कॉल होल्ड पर है। लाइन पर बने रहें या कुछ देर बाद कोशिश करें।
The person you are speaking.
Hello,
మధునక్క, నేను సురేష్ సూరన్న.
చెప్పు సార్.
ఇది నువ్వు కత్తెర గుర్తుకు మనవటం అని చెప్పి 10 హామీలు ఇచ్చారా?
అవును.
ఆ 10 హామీలు అంటే దాదాపు 10,016 రూపాయలు ఇస్తారట పేదింటి ఆడబిడ్డకు.
ఉండు, నేను ఇక్కడ మందిలో ఉన్నా, బయటకు వెళ్తాను.
గంగాపూర్ గ్రామ పంచాయతీ ప్రతి పేదింటి ఆడబిడ్డకు పెళ్లి కానుక 10,016 నిజమేనా?
అవును,
ఇది సాధ్యమేనా?
ఇస్తా.
ఖచ్చితంగా. ఇంకోటి మళ్ళీ దీనిలో మెయిన్ ముఖ్యంగా సర్పంచ్ యొక్క పదవి కాలంలో గంగాపూర్ గ్రామ పంచాయతీ జన్మించిన ప్రతి ఆడబిడ్డ పేరు 5,016 రూపాయలు ఇస్తావట.
ఫిక్స్ చేస్తా, ఆడపిల్ల పేరు మీద.
ఫిక్స్ అంటే ఇక వాళ్ళ తల్లిదండ్రులకి ఇస్తే వాళ్ళు ఖర్చు చేస్తారేమో, అందుకే వాళ్ళ పిల్ల వాళ్ళ మీద ఫిక్స్ చేస్తారు ఇక.
అవును
మళ్ళా సర్పంచ్ పదవి కాలంలో చనిపోయిన వ్యక్తి అంతర్లో ఖర్చుగాను 3,016 రూపాయలు.
అవును.
ఇవన్నీ ఇవ్వాలంటే మీరు బాగా ఆస్తులు ఉండాలి కదా.
ఆస్తులు ఉన్నాయి అంటానవా?
అన్నీ ఉన్నాయి మరి ఆస్తులు, ఇవన్నీ ఖర్చు అన్నీ ఇవ్వాలంటే
ఆస్తులు ఉండాలి అంటానవా?
అంటే అందరికి ఇవ్వాలంటే బాగా ఖర్చు అవుతాయి కదా. గతంలో మీరు గెలిచి కూడలేరు మరి ఎట్లా?
ఆస్తులు నేనేం సంపాదించలే, ఏం లేదు, కానీ అది నా ధైర్యం. ఎందుకనంటే నేను అందరికి సేవ చేసి చెయ్యాలన్నది నా కోరిక, నాకు పుట్టింది. కోరిక పుట్టింది కాబట్టి నేను ఈ ఊర్లో పుట్టినా, ఈ ఊర్లో పెరిగినా, విన్నావా?
అవునవునవును.
నేను నా సొంత ఎవరిది సొమ్ము కోసం ఎవరిదో ఆక్రమించుకోలేదు నేను, ఎవరిది కూడా సొమ్ము ఇప్పటిదాకా.
నా సొంత నా ఇంటి నా కష్టంతోని నాకు అంద ఇయ్యాలని నా కోరిక పుట్టింది. నేను నాది ఇది లాస్ట్ చివరి.
అంటే మీ దగ్గర ఉన్న ఆస్తులు అమ్మైనా సరే కానీ పబ్లిక్ ఇస్తారు మీరు. అమ్మ ఇంత ఇంత అవసరం, ఇంతగానం మేనిఫెస్టో చేయాల్సిన అవసరం ఏమొచ్చింది మీకు అన్న?
పక్కా. ఎదటోడు నన్ను బాగా రెచ్చగొడతాడు కాబట్టి అది నాది, నా ఖుషి, నా ఖుషి.
అంతేనా? ఖుషి. Okay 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 Madhunakka గారు, thank you very much. Gangapur గ్రామంలో అంటే సీఎం కూడా ఇలాంటి హామీ అంటే ప్రతి పేదింటికి ఇట్లా ఏమి ఇవ్వట్లేదు ఇప్పుడు, మరి ఎట్లా?
ఏం ఇవ్వలేదు కానీ ఇప్పుడు నాకు అచ్చే నా సొంత నుంచి ఇది నా సొంత నిర్ణయం అన్నట్టు.
ఓకే ఓకే, సొంత నిర్ణయం. ఒకవేళ రేవంత్ రెడ్డి ఇస్తా అని చెప్పిండు గతంలో, ఇయ్యలే, మరి మీరు కూడా ఇస్తా అని చెప్పి ఇవ్వకుంటే?
రేవంత్ రెడ్డి ఇచ్చేటి ఇస్తాండు, కొన్ని హామీలు ఇచ్చిండు, మెల్లగా మెల్లగా ఒక్కొక్కటి చేస్తాడు కదా. ఆయన చేయని ఏం లేదు కదా, చేస్తానే ఉన్నాడు. కరెంటు బిల్లు మాపు చేసిండు, పిరేస్తాంది కరెంటు బిల్లు కూడా, బస్సు పిరి చేసిండు, గ్యాసులు వస్తున్నాయి. ఏం లేకుండా ఏం చేస్తాడు, మెల్లగా మెల్లగా ఒక్కొక్కటి చేస్తాడు. మర్ర నెక్స్ట్ 2500 ప్రతి ఇంటి మహిళకి ఇస్తాడు, ఇస్తానని హామీలు ఉన్నాయి కదా.
అవునవును కరెక్ట్. యూరియా కష్టాలు కూడా చాలా ఉన్నాయి గంగాపూర్ గ్రామంలో, రైతులు ఇబ్బంది పడ్డారు. యూరియా రాక ఇబ్బంది పడ్డారు రైతులు.
రైతులు ఇబ్బంది పడ్డారంటే ఈ కాంట్రాక్టర్లు తీసుకొని వాళ్ళు కొన్ని ఇట్లా పైనంగా అమ్ముకున్నారు కాబట్టి మనకు కష్టమైంది. అదే అత్తుడు గిట్ట డైరెక్ట్ ఈ ఏవోలు పంపితే ఇంత ఇబ్బంది మనకు రాకపోతుంది.
అదే మన మైనస్ పాయింట్ అయ్యే అవకాశం ఉందంటున్నా మీకు పార్టీకి కావచ్చు మీకు అట్లా అందుకని.
కాదు కాదు, అట్లేం కాదు, నాకు అందరు సహకరిస్తాను, గ్రామస్తులందరూ
మొత్తానికి 800 ఓట్ల మెజారిటీ వస్తుంది నీకు.
రావాలి రావాలి, అందరి దయ వల్ల మనం గెలవాలని కోరిక, అందరిది ఆశ మధునక్క రావాలని.
అంతేనా? ఓకే. ఏ లేదు మధునక్క, రావాలి రావాలి. ఓకేనా?
సరే.
Thank you మధునక్క. రైట్, లైవ్లో మీరు మాట్లాడే thank you, ధన్యవాదాలు.
సరే.
ఇదండి మధునక్క గారు లైవ్లో మాట్లాడారు. What is what, నేను నా సొంత డబ్బులు కూడా ఖర్చు పెడతా, కత్తెర గుర్తు కోటేసి గెలిపించమంటాను. మరి ప్రజలారా మీరు ఆలోచన చేయండి. తనైతే మేనిఫెస్టో చెప్పింది. మరి బీఆర్ఎస్ బీజేపీ అభ్యర్థులు కూడా మీరు కూడా మీ మేనిఫెస్టో పెట్టండి, సూరన్నకు చెప్పండి. నేను మీ తరపున కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తాను. Thank you, bye bye మిత్రులారా.